అప్పులతో వచ్చింది నువ్వేనా? నీ పేరు చెప్పాలా నేను?
తెలుసు.
నీ ఫేస్ ఎలా తెలుసు నాకు?
దేవుడు చెప్పాడు.
నమ్ముతున్నావా?
నమ్ముతున్నాం.
ఏదో చిన్న వ్యాపారం కూడా ఉంది. అయితే దేవుడు ఒకటి చెప్పమన్నాడు.
మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట ఈ వీడియో వీక్షిస్తున్న మీకు అందరికీ శుభాభివందనములు తెలియజేస్తూ శుభాభివందనములు. ఈ రోజు మనము అమ్మ తేజ అనేటువంటి సేవకుడుగా పిలువబడుతున్నటువంటి సహోదరుడు, ఆయన చేస్తున్న మోసము పేరు పెట్టి పిలవడము, నీ అప్పుల నుంచి దేవుడు నిన్ను విడుదలిస్తున్నాడు, నీ అప్పులు తీరిపోబోతున్నాయి, నీకు స్వస్థత రాబోతుంది, నీ జీవితంలో అద్భుతాలు జరుగుతున్నాయి అని ప్రవచించడం కావచ్చు, భాషలు మాట్లాడడం కావచ్చు, అలాగే పేరు పెట్టి పిలిచి వాళ్ళతో మాట్లాడడం కావచ్చు, ఇవన్నీ కూడా వాక్యానుసారమైనవని కొందరంటే, లేదు వాక్యానికి భిన్నమైనవి, అది మోసము అని చెప్తున్న వాళ్ళు కొందరు కలరు. మరి దేవుడు ఇంతకీ పాత నిబంధనలో సృష్టికర్తన దేవాతి దేవుడు ఎవరినైనా పేరు పెట్టి పిలిచాడా? పాత నిబంధనలు అలాగే ఎవరైనా పిలిచాడా? అలాగే కొత్త నిబంధనలో పేరు పెట్టి పిలవడం అనేది ఆ సిస్టమ్ అనేది ఉందా? అలాగే అపోస్తలుల దినాల్లో ఉందా? అలాగే అపోస్తలులకి దేవుడిచ్చిన పరిచర్య ఏమిటి? నేడు పాస్టర్లుగా సేవకులుగా పిలవబడుతున్న వారు చేస్తున్న పరిచర్య ఏమిటి? మరి ఇంతకీ ఏది వాస్తవము, ఏది అవాస్తవము? దేవుని యొక్క వాక్యపు వెలుగులో మనం ఈరోజు ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. దయచేసి చివరి వరకు ఈ వీడియో చూసి ఇందులో మీకేమనిపించిందో మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వాక్యానుసారంగా మీరు కామెంట్ చేయాలని ప్రేమతో విజ్ఞప్తి చేస్తున్నాను. మొదటగా మనము ఒక వ్యక్తి వాక్యానికి భిన్నంగా నడుచుకున్నట్లయితే ఆ వ్యక్తిని మనము బహిరంగంగా గద్దించొచ్చా, హెచ్చరించొచ్చా, లేదా ఆ తప్పుని చూపించొచ్చా? దేవుని యొక్క వాక్యంలో నుంచి మనము ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 11-12 వచనాల్లో దేవుని యొక్క వాక్యము దేవుడు ఇలా తెలియజేస్తున్నాడు. అయితే కేఫా అంతియోకకు వచ్చినప్పుడు అతడు అపరాధిగా తీర్చబడెను గనుక నేను ముఖాముఖిగా అతనిని ఎదిరించి తిని. ఏలయనగా యాకోబు నొద్ద నుండి కొందరు రాకమునుపు అతడు అన్యజనులతో భోజనము చేయుచుండెను గాని వారు రాగానే సున్నతి పొందిన వారికి భయపడి వెనుక తీసి వేరైపోయెను. అలాగే తక్కిన యూదులను అతనితో కలిసి మాయవేషము వేసుకునిరి గనుక బర్నబా కూడా వారి వేషధారణము చేత మోసపోయెను. ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం ఆలోచన చేస్తే ఆది నుండి ప్రజలు మోసపోతున్నారు. 14వ వచనంలో వారు సువార్త సత్యము చొప్పున క్రమముగా నడుచుకొనకపోవుట నేను చూచినప్పుడు అందరి ఎదుట, ఇక్కడ స్తంభములుగా ఎంచబడినటువంటి కేఫా, స్తంభములుగా ఎంచబడినటువంటి వ్యక్తుల్లో కేఫా అనేటువంటి ఒక వ్యక్తి, అనగా పేతురు అనే వ్యక్తి దేవుని యొక్క నమ్మకమైన పనివాడుగా ఉన్నాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారితో కూడా నమ్మకమైనటువంటి శిష్యుడిగా ఉన్నాడు. అయితే కేఫా అనేటువంటి ఈ వ్యక్తి అపరాధిగా తీర్చబడినటువంటి ఆ సందర్భంలో పౌలు గారు అందరి ఎదుట ఆ వ్యక్తిని హెచ్చరించడము, సరిచేయడానికి ప్రయత్నం చేయడం అనేది చూస్తున్నాం. ఇక్కడ వ్యక్తిగతంగా అనే దాన్ని బట్టి ఒక వ్యక్తి వ్యక్తిగతంగా వెళ్ళి ఒక వ్యక్తి వ్యక్తిగతంగా చేసిన పొరపాటు మేరకు ఆ వ్యక్తి వద్దకు వెళ్ళి నీవు చేసినది తప్పు అని వ్యక్తిగతంగా సరిచేయడం అనేది ఒక విధానం. అయితే డాక్ట్రినల్గా, సిద్ధాంతపరంగా, వాక్య విరుద్ధంగా ఎవరైనా నడుచుకున్నట్లయితే, బోధ విషయంలో కావచ్చు, సిద్ధాంతాల విషయంలో కావచ్చు, ఎవరైనా ఇతరులని పాడు చేసే ప్రయత్నం చేస్తే, ఇతరులను మోసం చేసే ప్రయత్నం చేస్తే ఆ వ్యక్తిని అందరి ఎదుట బహిరంగంగా హెచ్చరించాలి, గద్దించాలి, తప్పుని దిద్దాలి ప్రియులారా. ఇది ఒక సేవకుని ఎడల మరొక సేవకుడు చేయాల్సిన కరెక్ట్ చేయడం అనేటువంటి సిస్టమ్ కొత్త నిబంధనలో పత్రిక పాఠంలో మనకు కనబడుతుంది. అలాగే మరొక విషయాన్ని మనము ఆలోచన చేసినట్లయితే దేవుడు ఆయా సందర్భాలలో ఆయన పిలిచే విధానము ఎలా ఉంది అని లేఖనాల నుంచి మనం ఆలోచన చేసినట్లయితే యెషయా గ్రంథము 43వ అధ్యాయము దేవుని యొక్క వాక్యంలో నుంచి మనము ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. అయితే యాకోబు మొదటి వచనం, అయితే యాకోబు నిన్ను సృజించిన వాడు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఎలాగో సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఇక్కడ యాకోబు అనగా వ్యక్తిగతంగా పర్సనల్గా యాకోబు అనే వ్యక్తి కాదు. యాకోబు అనేటువంటి ఈ మాటకి భావం ఏంటంటే యాకోబు సంతానంలో నుంచి వచ్చిన ఇశ్రాయేలీలు లేదా దేవుని పిల్లలు, వాళ్ళని ఉద్దేశించి దేవుడు చెప్తున్నాడు. అంటే పాత నిబంధనలో సృష్టికర్తైన దేవాతి దేవుడు పేరు పెట్టి పిలిచాడంటే ఖచ్చితంగా పేరు పెట్టి పిలిచాడు. అలాగే 45వ అధ్యాయము, ఇదే విషయాన్ని 45వ అధ్యాయము 3-4 వచనాల్లో మనం వాక్యాన్ని ఆలోచన చేద్దాం. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడినైనా యెహోవాను నేనే అని నీవు తెలుసుకున్నట్లు. ఇక్కడ 4వ వచనంలో కూడా అంటున్నాడు, నా సేవకుడైన యాకోబు నిమిత్తము నేను ఏర్పరచుకున్న ఇశ్రాయేలు నిమిత్తము నేను నీకు పేరు పెట్టి నిన్ను పిలిచి తిని, నీవు నన్ను ఎరుగకుండినప్పటికీ నీకు బిరుదులిచ్చి తిని, నేను యెహోవాను, మరి ఏ దేవుడును లేడు, నేను తప్ప ఏ దేవుడును లేడు. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, సృష్టికర్తన దేవాతి దేవుడు పాత నిబంధనలో వ్యక్తులను, జన సమూహాన్ని పేరు పెట్టి పిలిచాడంటే అనేక మందిని పిలిచాడు, పిలుస్తూ వచ్చాడు. అది దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు, అది దేవునికి సాధ్యమే. రెండవదిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు క్రొత్త నిబంధన కాలంలోనికి మనం ఒకసారి వచ్చేసినట్లయితే యోహాను రాసిన సువార్త 10వ అధ్యాయము దేవుని యొక్క వాక్యంలో నుంచి మనము ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. యోహాను సువార్త 10వ అధ్యాయము దేవుని యొక్క వాక్యంలో నుంచి మొదటి 2-3 వచనాలు మనము చదువుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. డైరెక్ట్గా 3వ వచనాన్ని చదువుకుందాం. అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును, గొర్రెలు అతని స్వరము వినును, అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి, తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి. అంటే పాత నిబంధనలో దేవుడు పేరు పెట్టి పిలిచే విధానం ఉంది, దేవునికి అసాధ్యమైనది కాదు. కొత్త నిబంధనలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన సొంత గొర్రెలు అనబడిన తన ప్రజలను, తన శిష్యులను, తన సమూహాన్ని పేరు పెట్టి పిలిచాడు. అలాగే మనము లేఖనాల నుంచి మనము ఆలోచన చేసినట్లయితే ప్రియమైన దేవుని వారులారా, అపోస్తలుల దినాలలో ఇలా వాళ్ళు చేసిన పరిచర్య ఏమిటి, అపోస్తలులకి దేవుడిచ్చిన పరిచర్య ఏమిటి, వాళ్ళు ఎలాంటి పరిచర్య చేశారన్నది నెక్స్ట్ మనం అపోస్తలుల యొక్క పరిచర్య దగ్గరికి ఒకసారి వచ్చేయగలిగితే 2వ అధ్యాయం అపోస్తలుల కార్యములు, దేవుడు అపోస్తలులకి ఎలాంటి అధికారాన్ని అనుగ్రహించాడు అన్నది లేఖనాల నుంచి మనము ఆలోచన చేసే ప్రయత్నం చేసినట్లయితే అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయము 43వ వచనము, అప్పుడు ప్రతివానికి నీ భయము కలిగెను, మరియు అనేక మహత్కార్యములను సూచక క్రియలను అపోస్తలుల ద్వారా జరిగెను. అంటే అపోస్తలులు ఎవరైతే ఉన్నారో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి చేత పిలవబడి, ఆయన చేత ఏర్పాటు చేయబడి, ఆయన చేత నిర్ణయించబడి, ఆయన చేత పంపబడిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 12 మంది అపోస్తలులు. వాళ్ళకి దేవుడు ప్రత్యేకమైన అధికారాన్ని అనుగ్రహించాడు. దేవుడు వారి ద్వారా మహత్కార్యములను, సూచక క్రియలను, అద్భుతాలను చేశాడు. ఇక్కడ ఒక ప్రశ్న కలగచ్చు, ఇంతకీ అపోస్తలుల దినాలలో లేదా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కావచ్చు, అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు ఇవి ఎందుకు చేసెను? దేవుడు వీటిని ఎందుకు అనుమతించును? ఆ దినాల్లో దాని యొక్క అవసరత ఏముంది అన్నది మనం లేఖనాల్లో ఆలోచన చేసినట్లయితే అపోస్తల కార్యములు 14వ అధ్యాయాన్ని ఒకసారి మనము లేఖనాల్లో నుంచి పరిశీలన చేసే ప్రయత్నం చేద్దాం ప్రియులారా. అపోస్తల కార్యములు 14వ అధ్యాయము 3వ వచనము, కాబట్టి వారు ప్రభువును ఆనుకుని ధైర్యముగా మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపిరి. ప్రభువు వారి చేత సూచకక్రియలను అద్భుతములను చేయించి తన కృపావాక్యమునకు సాక్ష్యమిచ్చుచుండెను. అంటే దేవుడు అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు అన్నవి ఎందుకు అనుగ్రహించాడు? What is the purpose అంటే ఉద్దేశం ఏంటి అంటే దేవుని యొక్క వాక్యానికి, దేవుని యొక్క కృపావాక్యమునకు సాక్ష్యం ఇచ్చుటకై లేదా వాక్యమును స్థిరపరచుటకై దేవుడు అద్భుతాలను, సూచక్రియలను, మహత్కార్యములను కొత్త నిబంధన కాలంలో దేవుడు అనుగ్రహించాడు. అది ఎవరి ద్వారా అని ఆలోచిస్తే అపోస్తలుల యొక్క పరిచర్య ద్వారా, అపోస్తలుల ద్వారా. ఇక్కడ మనము మరొక సంగతిని ఆలోచన చేసినట్లయితే కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు మరియు ఆయనతో పాటున్న అపోస్తలులు, అపోస్తలుల తర్వాత మరికొంతమంది వచ్చారు. ఈ అపోస్తలుల తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరు అని మనం ఆలోచిస్తే 2 తిమోతి రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు తిమోతి తన శిష్యుడైనటువంటి తన ప్రియకుమారుడైన శిష్యుడైన తిమోతికి ఆ లేఖ రాస్తూ 2వ పత్రిక 2వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చదువుకోగలిగితే, నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడువు కమ్ము. నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకును బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు అప్పగించుము. అపోస్తుల తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరు అంటే, నెంబర్ 1, అపోస్తుల తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరు అంటే అపోస్తుల చేత చేతులుంచబడి ఆ అధికారాన్ని తీసుకున్న ఇతరులు. మరి అపోస్తులకి ఎలాంటి అధికారం ఉందో అలాగే అపోస్తుల తర్వాత వచ్చిన ఇతరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సేమ్ అదే అధికారము, సేమ్ అదే విధమైన అద్భుత కార్యములు, మహత్కార్యాలు జరిగాయా? కేవలం అపోస్తుల వరకే అలాంటి 100కి 100% అపోస్తులు చేసిన ఆ అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు ఇతరులు కూడా చేశారా అంటే ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే అపోస్తుల ద్వారా, అపోస్తుల చేతులుంచడం ద్వారా కొంతమందికి దేవుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క వరములు అనుగ్రహించబడినాయి, లేదా దేవుని యొక్క కృప వాళ్ళకి అప్పగించబడింది. ఒకసారి దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. అపోస్తల కార్యములు 8వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాం. 8వ అధ్యాయము 18వ వచనము. ఇక్కడ అపోస్తలులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహించబడినని సీమోను చూచి, ఇక్కడ గారడి సీమోను అనే వ్యక్తి కొన్ని క్రియలు చేస్తూ వచ్చాడు. అది ఎలాంటిది అంటే 9వ వచనం నుంచి చదువుకుందాం. సీమోనను ఒక మనుషుడు లోగడ ఆ పట్టణములో గారడీ చేయుచు తానెవడో ఒక గొప్పవాడిని చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతిపరచుచుండెను. కొద్దివాడు మొదలుకొని గొప్పవాని మట్టుకు అందరూ దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని చెప్పుకొనుచు అతన్ని లక్ష్య పెట్టిరి. అతడు బహుకాలము గారడీలు చేయుచు వారిని విభ్రాంతిపరచినందున వారు అతన్ని లక్ష్య పెట్టిరి. అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించుచుండగా వారు అతను నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిస్ము పొందిరి. అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిస్ము పొంది ఫిలిప్పును ఎడబాయకుండి సూచక క్రియలను గొప్ప అద్భుతములను జరుగుట చూచి విభ్రాంతి నొందెను. ఇక్కడ సీమోను, గారడీ సీమోను కొన్ని గారడీ విద్యలు చేస్తూ ఉన్నాడు, కొన్ని మహత్కార్యాలు చేస్తూ వస్తున్నాడు. అయితే అలాంటి ఒక వ్యక్తి సీమోను అనే వ్యక్తి, గారడీ సీమోను అనబడిన వ్యక్తి, ఫిలిప్పు అనే సువార్థికుడు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు, అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు జరిగిస్తున్నప్పుడు అతను చూసి విభ్రాంతి నొందాడు, ఆశ్చర్యపోయాడు. ఇప్పుడు ఆ వ్యక్తి ఫిలిప్పు అనే వ్యక్తి సువార్తను ప్రకటిస్తుండగా అనేక మంది విశ్వాసం ఉంచి బాప్తిస్మం పొందారు. వారితో పాటు గారడీ సీమోను అనబడిన వ్యక్తి కూడా బాప్తిస్మం పొంది క్రీస్తు దగ్గరికి వచ్చాడు. ఇక్కడ ఒక ప్రశ్న, ఏంటా ప్రశ్న అంటే, ఇప్పుడు గారడీ సిమోనికి ఎలాంటి పరిశుద్ధాత్మ వరము అన్నది తనకు కావాలి. ఎందుకు కావాలి అంటే, ఆ దినాలలో పరిశుద్ధాత్మను చేత నింపబడ్డ వ్యక్తులు చేతులుంచుట వలన ఇతరులు పరిశుద్ధాత్మని పొందుకుంటున్నారు. ఇప్పుడు ఇలాంటి ఒక అధికారాన్ని గారడీ సీమోను కావాలని కోరుకున్నాడు. అందుకు గాను కొంత ద్రవ్యాన్ని అపోస్తుల యొద్ద పెట్టాడు. ఇక్కడ 19వ వచనంలో వారి ఎదుట ద్రవ్యమును పెట్టి, నేను ఎవరి మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మ పొందినట్లు ఈ అధికారం నాకు ఇయ్యుడని అడిగిను. ఇక్కడ అధికారం కావాలి. ఈ అధికారం ఇవ్వాలి అంటే కొంత ధనాన్ని తీసుకోండి, మీరు నాకు ఇవ్వండి. ఇక్కడ ఒక ప్రశ్న, ఇంతకీ ఈ వ్యక్తి గారడీ సీమోను ఎక్కడ బాప్తిస్మం పొందాడు? ఎవరి దగ్గర ఆయన వెంబడించాడు? ఎవరిని వెంబడించాడు? ఎవరి ద్వారా వాక్యాన్ని విన్నాడు? ఎవరి ద్వారా బాప్తిస్మం పొందాడు? ఎవరు అద్భుతాలు చేస్తూ ఉండగా చూశాడు? ఎవరు సూచక్రియలు చేస్తుండగా చూశాడంటే ఫిలిప్పు అనే వ్యక్తి సువార్త ప్రకటిస్తున్నాడు, సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు చేస్తున్నాడు. అయితే ఇక్కడ సీమోను, గారడీ సీమోను అనబడిన వ్యక్తి ఫిలిప్పుని పరిశుద్ధాత్మని నాకు అనుగ్రహించబడినట్లు నాకు ఇలాంటి వరాన్ని ఇవ్వండి అని గారడీ సీమోను ఫిలిప్పుని ఎందుకు అడగలేదు? అపోస్తుల యొద్దకు ఎందుకు వచ్చాడు అంటే ఇక్కడ ఒక పాయింట్ ఉంది. కేవలం అపోస్తులు మాత్రమే చేతులుంచుట వలన ఇతరులకి పరిశుద్ధాత్ముడు వస్తాడు, ఇతరుల మీదకి పరిశుద్ధాత్ముడు దిగుతాడు. ఇది లేఖనాల్లో లేదా కొత్త నిబంధన కాలంలో ఉన్న ఒక పద్ధతి ప్రియులారా. అందుకే గారడీ సీమోను ఫిలిప్పు అనే వ్యక్తి వద్దకు వెళ్లకుండా అక్కడ నుంచి వచ్చి ఫిలిప్పు అనే వ్యక్తిని వెంబడిస్తూ ఆయనని విడిచిపెట్టి అపోస్తుల యొద్దకు వచ్చి ద్రవ్యాన్ని పెట్టి ఈ వరాన్ని నాకివ్వండి అంటున్నాడు. ఇక్కడ ఒక లిమిటేషన్ ఉంది. అపోస్తులకి ఉన్న అధికారము 100కి 100% ఇతరులకు లేదు. మరి ఇక్కడ ఒక ప్రశ్న కలగచ్చు, ఇంతకీ ఈ ఫిలిప్పు అనేటువంటి వ్యక్తికి ఈ అధికారం ఎక్కడి నుంచి వచ్చింది? సూచక్రియల మహత్కార్యాలు అపోస్తులుడా అంటే అపోస్తులుడు కాదు. ఒకసారి 6వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 6వ అధ్యాయము 5వ వచనాన్ని మనం ఒకసారి చదువుకోగలిగితే, 6వ అధ్యాయము 5వ వచనం, ఈ మాట జనసమూహం అంతటికీ ఇష్టమైనందున వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకుని వాడైన స్టెఫను, ఫిలిప్పు, ప్రోకొరు, నీకానోరు, తీమోను, పర్మెనాసు, యూదుల మత ప్రవిష్టుడును అంతియొక వాడునగు నికోలాను అను వారిని ఏర్పరచుకొని వారిని అపోస్తుల ఎదుట నిలవబెట్టిరి. వీరు ప్రార్థన చేసి వారి మీద చేతులుంచిరి. ఇక్కడ కొంతమంది లిస్ట్ కనబడుతుంది. అందులో ఫిలిప్పు అనే వ్యక్తి ఉన్నాడు. ఈ ఫిలిప్పుకి అద్భుతాలు, సూచక్రియల మహత్కార్యాలు చేయడం అనేది ఎలా వచ్చింది అంటే అపోస్తుల చేతులుంచి ప్రార్థన చేయటం వలన ఇక్కడ ఫిలిప్పు అనే వ్యక్తికి ఎలాంటి ఒక అధికారం అనుగ్రహించబడింది. అలాగే ఈ ఫిలిప్పు ఇతరుల మీద చేతులు ఉంచితే పరిశుద్ధాత్ముడు అనుగ్రహించబడము, వరములు అనుగ్రహించబడము అనేది లేదు. మరి అధికారం ఎవరికి ఉంది అంటే అపోస్తులకు మాత్రమే ఉంది. దీన్ని మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ మనము దేవుని యొక్క వాక్యంలో నుంచి ఆలోచన చేసినట్లయితే ప్రియమైన దేవుని వారిలాగా, అపోస్తలులకి మాత్రమే ఇవ్వబడ్డ అధికారం ఏమిటి అంటే, వారు ఎవరి మీద అయితే చేతులు ఉంచుతారో వారికి పరిశుద్ధాత్ముడు అనుగ్రహించబడతాడు. మరి వారి ద్వారా చేతులుంచబడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దేవుని యొక్క వరములు అనుగ్రహించబడతాయి, సూచకక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు అన్నవి జరుగుతాయి. అయితే వారి తర్వాత వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో అదర్స్ అనగా ఇతరులు. ఇప్పుడు మనము మరలా 2 తిమోతి పత్రిక 2వ అధ్యాయము 2వ వచనానికి మనం వచ్చేసినట్లయితే, అపోస్తుడైన పౌలు గారి ద్వారా వారు చేతులుంచుట ద్వారా ఇతరులకి దేవుని వరం అనుగ్రహించబడింది. అయితే ఇప్పుడు అపోస్తుల తర్వాత వచ్చిన ఇతరులు ఎవరైతే ఉన్నారో వారు ఎలాంటి వారుగా ఉండాలి అంటే, ఇతరులకు బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకి అప్పగించాలి. నమ్మకమైన మనుషులు, సామర్థ్యము కలిగిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారే ఇతరులు. ఇతరులు అనబడిన వాళ్ళకి ఉండవలసిన అర్హత ఏంటంటే సామర్థ్యము, నమ్మకము. ఎలాంటి రెండు క్వాలిటీస్ ఉన్న వాళ్ళకి ఈ వచనాన్ని ఆధారంగా చేసుకుంటే ఇంకా కొన్ని ఉన్నాయి, ప్రత్యేకించి రెండు గమనిస్తున్నాం ఇక్కడ. సామర్థ్యము, నమ్మకము ఉన్న వాళ్ళకి ఈ యొక్క బాధ్యత అనగా సువార్తని ప్రకటించేటువంటి, దేవుని యొక్క సత్యవార్తను తెలియచేసేటువంటి ఆ గొప్ప బాధ్యత, ఆ పని యొక్క విశిష్టత, గొప్పతనం అది ఒక సిస్టమ్ అనుగ్రహించబడింది. అది ఎలాగంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా 12 మంది శిష్యులకి మరియు ఇతర శిష్యులకి అధికారాన్ని దేవుడు అనుగ్రహించాడు. అపోస్తుల చేతులుంచుడు ద్వారా కొందరికి దేవుడు అధికారాన్ని అనుగ్రహించాడు, దేవుడు ఆ పనిని అప్పగించాడు. ఇప్పుడు వారి తర్వాత ఎవరైతే ఉన్నారో ఇతరులు, వారు ఎలాంటి వారుగా ఉండాలంటే సామర్థ్యము, నమ్మకం కలిగిన వాళ్ళకి సత్యవార్తను అనగా దేవుని వాక్యాన్ని మాత్రమే అప్పగించారు. వారి తర్వాత వచ్చిన వాళ్ళు సూచక క్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు చేయడానికి వాళ్ళకి ఎలాంటి అధికారము లేదు. ప్రియమైన దేవుని వారులారా, ఇదే మనకు వాక్యాన్ని ఆలోచన చేస్తే ఇక్కడ ఒక ప్రశ్న కలుగుతుంది. యేసు ప్రభు వారు ఎవరినైనా పిలిచారా అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రియమైన దేవుని వారులారా, లూకా సువార్తలో మనం దేవుని యొక్క వాక్యాన్ని చదువుకున్నట్లయితే జక్కయ్య అనేటువంటి వ్యక్తిని ఆయన మేడి చెట్టు మీద ఉన్నప్పుడు అతని జక్కయ్య దిగిరమ్ము, నేడు నేను నీ యొద్ద ఉండవలసి ఉన్నదని పేరు పెట్టి పిలిచాడు. మరి అపోస్తులు ఎవరైనా అలాంటి పేరు పెట్టి పిలిచారా ఎవరైనా అంటే, ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో నుంచి వాళ్ళ యొక్క పిలుపు, వాళ్ళ యొక్క విధానము ఎలా ఉంది అని మనం ఆలోచిస్తే, తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనాన్ని ఒకసారి మనం తెస్సలోనికలు రాసినటువంటి ఆ పత్రికలో నుంచి ప్రియమైన దేవుని వాళ్ళగా ఒక వచనాన్ని నేను మీకు వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను. 2వ అధ్యాయము 4వ వచనము 3 నుంచి, ఏలయనగా మా బోధ కపటమైనది కాదు, అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది కాదు, కానీ సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టువారము కాక మనుష్య హృదయములను పరీక్షించి దేవునినే సంతోషపెట్టువారమై బోధించుచున్నాము. ఇక్కడ సువార్త అన్నది అది అప్పగించబడింది. వాళ్ళకి వాళ్ళుగా ఎత్తుకొని దేవుడు నన్ను పిలిచాడు, దేవుడు నాకు కల్లో కనబడ్డాడు, దేవుడు నన్ను వాక్యాన్ని ప్రకటించమన్నాడు, దేవుడు నాకు అధికారాన్ని ఇచ్చాడని ఇండివిజువల్గా స్వచ్ఛందంగా వారికి వారుగా వచ్చి ఎటు పడితే అటు వెళ్ళి సత్య సువార్తను చెప్తున్నామని భ్రమలో బ్రతుకుతూ దేవుని విధానం లేకుండా వాళ్ళకు వాళ్ళుగా వచ్చి దేవుడు పంపకపోయినా, దేవుడు అధికారాన్ని ఇవ్వకపోయినా దేవుడు మమ్మల్ని పిలిచాడు, మమ్మల్ని పంపించాడు అని పాత నిబంధనలు ఎలాగైతే దొంగ ప్రవక్తలు, అబద్ధ బోధకులు ఎవరైతే అబద్ధ ప్రవక్తలు ఉన్నారో కొత్త నిబంధనలో కూడా అలాంటి ఒక కొత్త నిబంధనలు దొంగ అపోస్తులు, దొంగ ప్రవక్తలు, అబద్ధ ప్రవక్తలు అనే వాళ్ళు ఉన్నారు. దేవుడు మమ్మల్ని పంపించాడని చెప్పుకుంటున్న వాళ్ళు కలరు. ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం ఆలోచిస్తే సువార్తని అప్పగిస్తే వచ్చింది ప్రియులారా. అలాగే మరొక విషయాన్ని కొత్త నిబంధనలో అపోస్తుల దినాలలో దేవుడు వారిని ఎలా పిలిచాడు అంటే దేవుని యొక్క వాక్యంలో 2 తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనము, మీలాగున రక్షించబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలనని ఆయన మా సువార్త వలన మిమ్మును పిలిచెను. అంటే అపోస్తుల ద్వారా ప్రకటించబడిన సువార్త వలన దేవుడు ఇతరులను పిలిచాడు ప్రియులారా. ఈ దినాల్లో కొంతమంది ప్రవీణ్ గారు కావచ్చు, అమ్మ తేజ గారు కావచ్చు, ఇలాంటి ఎంతో మంది ప్రముఖులుగా బోధకులుగా పిలుస్తున్నట్లుగా కొత్త నిబంధనలో అపోస్తులు వీళ్ళు అలాంటి ఒక విధానాన్ని కలిగి లేరు. వాళ్ళు ఎలా పిలిచారు ఇతరులని అంటే సువార్త వలన పిలిచారు. రండి, ప్రభు యొద్దకు రండి. ఒకసారి మనము యేసు ప్రభు వారు ఎలా పిలిచాడు? మత్తయి సువార్త 11:28లో మనం ఆలోచిస్తే, ప్రయాసపడి భారమును మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేతును అని ఆయన సమస్త జనులను పిలిచాడు. అలాగే అపోస్తులు కూడా ఈ సువార్తను పట్టుకొని అనేకుడికి సువార్తను వినిపించి సువార్త ద్వారా వాళ్ళకి పిలుపునిచ్చారు. ఇది కొత్త నిబంధనలో ఉన్నటువంటి విధానము. ఇక్కడ మనము ఒక విషయాన్ని మనం చదువుకొని ముగించుకునే ప్రయత్నం చేద్దాం. ఇంతకీ కొత్త నిబంధనలో ఈరోజు మనకు దేవుడు ఏది ఇచ్చాడు అంటే సువార్తనిచ్చాడు. ఒకవేళ అపోస్తుల ద్వారా అద్భుతాలు, సూచక్రియలను చూసి, మహత్కార్యాలు చూసి దేవుని కృపావాక్యానికి దేవుడు సాక్ష్యమిస్తూ వచ్చాడు కదా. ఈ దినాల్లో మనము ఎలా వెళ్ళాలి ఇతరుల దగ్గరికి, ఇతరులు ఏ విధంగా సత్యాన్ని వెంబడించాలి అంటే ఒకసారి ఒక స్థానిక సంఘాన్ని దేవుడు ఒక మాదిరిగా ఉంచాడు ప్రియులారా. అపోస్తల కార్యములు 17వ అధ్యాయము, వీరు తెస్సలోనికలో ఉన్న వారికంటే గనులైండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినమును లేఖనమును పరిశోధించుచూ వచ్చిరి. కనుక లేఖనాలను ప్రకటించాలి. ఈ లేఖనాల ద్వారానే ఒకసారి మనము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము మొదటి 3, 4, 4 వచనాలు చదువుకున్నట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన గురించి చెప్పబడిన ఒక సువార్త ఏంటంటే, యేసు ప్రభు వారు లేఖనముల ప్రకారము ఆయన భూమి మీదకి వచ్చాడు, లేఖనముల ప్రకారము మరణించారు, లేఖనముల ప్రకారము తిరిగి పునరుత్థానుడై ఆయన సజీవుడిగా ఇతరులకు కనపరుచుకున్నాడు. అంటే లేఖనాలు, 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 స్క్రిప్చర్స్, దేవుని యొక్క లేఖనాలను మాత్రమే ఇతరులకు ప్రకటించాలి. ఆ లేఖనాలను అలాగున్నవో లేవో. ఉదాహరణకి నేను ఒక ప్రాంతానికి వెళ్ళాను, ఇతరులకు సువార్తను ప్రకటిస్తున్నప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే లేఖనాల్లో నేను చెప్తున్నది వాస్తవమైనవా కావా అన్నది వాళ్ళు గమనించాలి. అలాగా లేఖనాలు అలా ఉన్నవో లేదో అని పరీక్షించి తెలుసుకోవాలి. ఇది సిస్టమ్, కొత్త నిబంధనలో ఉన్న సిస్టమ్. అన్యులు ఉన్నారు, అన్యులకి ఏం ప్రకటించాలి? కొంతమంది ఏం చెప్తారంటే, ఇది చాలా ప్రాముఖ్యమైన విషయము. కొంతమంది ఏం చెప్తారంటే, బ్రదర్ మాటల్లో ఎవరు రక్షించబడతారు? ఉత్త మాటలే చెప్తే ఏం ప్రయోజనం ఉంది? ఇతరులు హిందువులు కావచ్చు, లేదా ఇతర హైందవులు కావచ్చు, అన్యులు కావచ్చు, వాళ్ళు ఎలా మార్పు చెందాలి, వాళ్ళు ఎలా దేవుని దగ్గరికి రావాలి అంటే కేవలం మాటల వల్లనే ఎవరు మారరు బ్రదర్. 100లో 90% మంది ఎలాంటి కొన్ని కార్యాలు జరగడం వల్లనే కార్యాలు జరుగుతాయని చెప్పడం చాలా మందిని మనం గమనిస్తున్నాం. వాస్తవమేనా?
సువార్త కాకుండా దేవుడు దానికి ఆల్టర్నేట్గా ఇంకేదైనా దేవుడు ఇచ్చాడా అంటే, కొత్త నిబంధన కాలంలో వాక్యాన్ని దేవుడు కంప్లీట్గా పరిపూర్ణంగా ఇవ్వక మునుపు అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు అపోస్తుల ద్వారా జరిగించాడు. అయితే ఇక్కడ ఒక ప్రశ్న కలగచ్చు. ఏం చెప్తారంటే, యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు కదా అని అంటారు. కానీ యేసు ప్రభు వారు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నప్పటికీ ఆయన ఎప్పుడూ ఒకే సిస్టమ్ని, ఒకే విధానాన్ని ఫాలో కావట్లేదు. కారణం ఏంటంటే, పాత నిబంధనలో దేవుడు ఒక సిస్టమ్ని ఇచ్చాడు, కానీ కొత్త నిబంధనలో సిస్టమ్ను మార్చాడు, కొత్త నిబంధన ఇచ్చాడు. మరి ఒకే విధంగా ఉండొచ్చుగా. పాత నిబంధనలో పండుగలు ఉన్నాయి, అమావాస్య ఉంది, ప్రత్యక్ష గుడారం ఉంది, ప్రధాన యాజకులు ఉన్నారు, సున్నతి ఉంది, విశ్రాంతి దినం ఉంది. మరి అదే విధంగా కొత్త నిబంధనలో ఉంచవచ్చు కదా. మరి దేవుడు సిస్టమ్ను మార్చాడు, యాజక ధర్మాన్ని మార్చాడు, యాజకుని మార్చాడు, కంప్లీట్గా సిస్టమ్నే మార్చాడు ప్రియులారా. అంటే ఇక్కడ చాలా మంది అజ్ఞానం ఏంటంటే, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడన్న పదాన్ని దీనికి అప్లికబుల్ చేసి, అలాగే నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు, స్వస్థతలు ఇవన్నీ జరిగించాలి అని అంటే, వాస్తవానికి బైబిల్ గ్రంథంలో అద్భుతాలు లేవని బైబిల్ గ్రంథం నేను చెప్పట్లేదండి. అద్భుతాలు ఉన్నాయి, సూచక్రియలు ఉన్నాయి, మహత్కార్యాలు ఉన్నాయి, స్వస్థతలు ఉన్నాయి, అవి చేశారు, జరిగాయి. తప్పు అది కాదు అని నేను బైబిల్ గ్రంథం చెప్పట్లేదు, కాబట్టి నేను కూడా చెప్పను. కానీ ఇక్కడ ప్రామాణికం ఏంటి? ఉత్త మాటలే చెప్తే ఇతరులు రక్షించబడతారా అని ఉన్నటువంటి ఆ యొక్క ఆలోచనకి బైబిల్ గ్రంథం నుంచి ఒక అద్భుతమైన విషయాన్ని నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. చూడండి, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 21వ వచనాన్ని మనం లేఖనాల నుంచి ఆలోచన చేసినట్లయితే, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 21వ వచనము అక్కడేమంటారు అంటే, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. అంటే ఇతరులను రక్షించే శక్తి ఎవరికి ఉంది, దేనికి ఉంది అని అంటే దేవుని యొక్క వాక్యానికి ఉంది ప్రియులారా. కనుక స్వచ్ఛమైన నిర్మలమైన వాక్యమనే పాలని మాత్రమే ఇతరులకి మనం తాగించాలి. స్వచ్ఛమైన వాక్యాన్ని మాత్రమే మనం వినిపించాలి. దీన్ని ఆరోగ్యకరమైన బోధ, హితబోధ అని దేవుడు తన వాక్యములో తెలియజేస్తున్నాడు ప్రియులారా. కాబట్టి ఇతరులు మాటల వలన మారరు బ్రదర్ అంటే అది విశ్వాసము కాదు, అది రక్షణ కాదు ప్రియులారా. కేవలం కేవలం వాక్యము వలన మాత్రమే నేటి సమాజం దేవుని దగ్గరికి రావాలి, విశ్వాసాన్ని ప్రకటించాలి, లోబడాలి, వాక్యానికి మాత్రమే విధేయత చూపించాలి. మరి దేవుడు తీర్పుని ఎలా ఇవ్వబోతున్నాడు, దేని బట్టి తీర్పులోనికి తీసుకుని రాబోతున్నాడు అని అంటే అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలను బట్టి కాదు. ఇక్కడ రెండు వచనాలు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. మత్తయి సువార్త 7వ అధ్యాయము, మత్తయి సువార్త 7వ అధ్యాయము. ఒక దినం వస్తుంది, ఆ దినము ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్దకి వెళ్ళేటువంటి దినము. ఆయన యొద్దకు వెళ్ళినప్పుడు యేసు ప్రభు వారు ఆయన యొద్దకు వచ్చిన వాళ్ళందరినీ ఆయన చూసి ఆయన ఏం చెప్తాడో లేఖనాల నుంచి మనము ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. 22వ వచనము, ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచించలేదా? నీ నామమున దయ్యములను వెలగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మను ఎన్నడను ఎరుగును, అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. ఇక్కడ అక్రమము అనే మాట కనబడుతుంది. అక్రమము అంటే ఏంటంటే, సిస్టమ్ ఏదైతే ఉందో, నిబంధన ఏదైతే ఉందో, చట్టం ఏదైతే ఉందో, ఆ చట్టానికి భిన్నంగా నడుచుకోవడమే క్రమము కానిదే అక్రమం ప్రియులారా. కనుక సిస్టమ్ ఒకటి ఉంది, అదేంటి అంటే వాక్యాన్ని ప్రకటించి వాక్యము ద్వారా ఇతరులను రక్షించాలన్నదే దేవుని యొక్క సంకల్పం.
మరి అలాగే దేవుడు దేన్ని బట్టి తీర్పులోనికి తీసుకొస్తాడు అని లేఖనాల నుంచి మనం ఆలోచన చేసినట్లయితే యోహాను సువార్త 11వ అధ్యాయము 48వ వచనాన్ని చదువుకుందాం. నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడు ఒకడు కలడు. నేను చెప్పిన మాటయే అంత్యదినమందు వానికి తీర్పు తీర్చును. ఈ భూమి మీద ఉన్న యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తికి one and only one option, word of God, దేవుని యొక్క వాక్యము. ఈ సువార్త వలనే ఇతరులు రక్షించబడాలి. ఈ సువార్త వలనే దేవుడు పిలుస్తున్నాడు. ఈ సువార్తకే ఒక వ్యక్తి లోబడాలి, విధేయత చూపాలి. సువార్త మాత్రమే ఇతరులను రక్షిస్తుంది. సువార్త వలన మాత్రమే మనము జన్మించాలి. సత్యవాక్యము వలన తన సంకల్పం ప్రకారము దేవుడు మనల్ని కంటున్నాడు, మనల్ని కన్నాడు. ఇతరులను కూడా అలాగే సత్యవాక్యము వలన తన సంకల్పము మేరకు ఆయన కనాలని ఆశపడుతున్నాడు. మరి తీర్పు కూడా వాక్యాన్ని బట్టి, అనగా యేసుక్రీస్తు వాక్యాన్ని బట్టి, అనగా అపోస్తుల యొక్క వాక్యము ద్వారా దేవుడు తీర్పులోనికి తీర్చుకొస్తాడు. అంటే క్రీస్తు మాటలు అనగా కొత్త నిబంధన మాటలు. అపోస్తుల బోధ క్రీస్తు యొద్ద నుంచి వచ్చిన అదే అపోస్తుల బోధ. కాబట్టి అపోస్తుల బోధని, క్రీస్తు మాటల్ని, క్రీస్తు బోధని మనమందరము అంగీకరించాలి, అక్కడికే రావాలి. దాన్ని బట్టి దేవుడు మనకు తీర్పులోనికి తీసుకొస్తాడు. మరి మిగిలినటువన్నీ కూడా ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే ఏ వ్యక్తి కూడా నాకు టార్గెట్ కాదు. దేవుని వాక్యము, దేవుని వాక్యము. ఇందులో మీ కామెంట్ని తెలియచేయండి. దేవుడు ఈ మాటలను దీవించును గాక. May God bless you. Thank you for watching.